శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 76వ సంచిక అక్టోబర్ 1953లోని 9వ కథ తీర్పు మార్పు నేర్పు. పూర్వకాలమందు కాశ్మీరు దేశానికి యశస్కరుడు ప్రభువుగా ఉండేవాడు. ధర్మబద్ధమైన తీర్పులు చెప్పటానికి ఆయన పేరు పొందాడు. ఆ కాలంలో బ్రాహ్మలెవరికైనా అన్యాయం జరిగితే వారు కోటకు వచ్చి ప్రాయోపవేశం చేసేవారు. అది చూసి రాజు వెంటనే వచ్చి కనుక్కొని పరిష్కరించి మరీ ఇంకొక పనికి వెళ్ళేవాడు. ఒకనాడు ఒక బ్రాహ్మడు వచ్చాడు. తీరా రాజు భోజనానికి కూర్చోబోతున్నాడు. అయినా గబీమని లేచి వచ్చి, మీ ఫిర్యాదేంటో చెప్పండి అని అన్నాడు. అందుకు ఆ బ్రాహ్మడు, మహారాజా, నేను దేశదేశాలు తిరిగి 100 బంగారు నాణాలు సంపాదించుకున్నాను. ఇప్పుడు పరిపాలన బాగా ఉన్నదని విని జన్మభూమికి తిరిగి వస్తున్నాను. దారిలో ఎక్కడా దొంగల భయం అన్న మాట లేదు. చాలా ఆనందంగా వస్తున్నాను. నిన్న సాయంకాలానికి లవనోస్తా గ్రామానికి చేరుకున్నాను. అలసి ఒక చెట్టు క్రింద పడుకున్నాను. ఈ బంగారు నాణాలున్న సంచి నా నడుముకు కట్టుకునే పడుకున్నాను. ప్రొద్దున్నే లేచి చూసుకుందామంటే సంచి జారి నాణాలన్నీ పడిపోయినాయి. పక్కనే నేలనుయ్యి ఒకటి ఉంది. దాన్ని నేను చూడనే లేదు. ఆ బంగారు నాణాలన్నీ ఆ నూతిలో పడిపోయాయి. నేను ఆ నూతిలోనే పడి చావటానికి నిశ్చయించుకోగా నా ఏడుపు విని నలువైపుల నుంచి లవణోస్త గ్రామ ప్రజలు పరిగెత్తుకొచ్చారు. నూతిలో పడకుండా వాళ్ళు నన్ను పట్టుకున్నారు. అప్పుడు వారిలో ఒక ధైర్యశాలి, నూతిలో పడిన నీ నాణాలన్నీ తీసిస్తే నాకేమిస్తావు అని అడిగాడు. నేనప్పుడు చాలా విచారంలో ఉన్నాను. నా మనస్సేమీ బాగాలేదు. అయ్యా, నా ధనమంతా ఎటు పోనే పోయింది కదా, మీరు దాన్ని పైకి తీయగలిగితే మీకు ఇష్టం వచ్చినంత సొమ్ము నాకు ఇవ్వండి అని అన్నాను. వెంటనే అతను నూతిలో దిగాడు. అందులో పడిన నాణాలు తీసుకొని కాసేపట్లో పైకొచ్చాడు. నువ్వు నా ఇష్ట ప్రకారం ఇచ్చినవి తీసుకుంటానని అన్నావు కదా, నా ఇష్ట ప్రకారం నువ్వు 2 నాణాలు తీసుకో, మిగిలిన 98 నాణాలు నేను తీసుకుంటాను అని చెప్పి అతడు 2 నాణాలు మాత్రమే నాకిచ్చి మిగిలిన సొమ్మంతా తను తీసుకున్నాడు. ఈ పద్ధతి బాగులేదని నేను వాదించాను. కానీ అక్కడ చేరిన వారంతా నన్నే నిందిస్తూ, యశస్కరుని రాజ్యంలో పత్రమెంతో మాట అంతే, నీ మాట ప్రకారమే కదా చేశాడతడు, కనుక నువ్వేమీ అడ్డు చెప్పడానికి వీల్లేదు అని అన్నారు. ఇలా బ్రాహ్మడు జరిగిందంతా చెప్పి, మహారాజా, నేను మంచి ఉద్దేశంతో అన్న మాటకు విపరీతార్థం తీసి నేను కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని అపహరించారు. దీనికంతకీ మీ విచారణ పద్ధతే కారణం అనుకున్నాను. ఇప్పుడు ఈ ఫిర్యాదు విచారణ జరపమని కోరుతూ ఇదిగో ప్రాయోపవేశం చేస్తున్నాను అని అన్నాడు.
ఆ సొమ్ము అపహరించిన వాని కులము పేరు తెలుసా అని అడిగాడు యశస్కరుడు. అవేమీ నాకు తెలియవు ప్రభు, ముఖం చూస్తే మాత్రం గుర్తుపట్టగలను అని అన్నాడు బ్రాహ్మడు. మరునాడు రాజుగారి భటులు పోయి లవణోత్స గ్రామంలోని జనాన్ని అందరినీ పిలుచుకొచ్చారు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం బ్రాహ్మడు తన సొమ్ము అపహరించినటువంటి వ్యక్తిని గుర్తుపట్టి చూపించాడు. ఏం జరిగింది వివరంగా చెప్పమని యశస్కరుడు ఆ వ్యక్తిని అడిగాడు. రాజుగారితో బ్రాహ్మడు ఏం చెప్పాడో సరిగ్గా అలాగే చెప్పాడు ఆ వ్యక్తి. చివరని, ప్రభు, నేను బ్రాహ్మడి మాట ప్రకారమే చేశాను సుమండి అని మళ్ళీ ఉటంకించాడు. ఇదంతా విని అక్కడ చేరిన వారందరూ ఆ వ్యక్తి అపరాధమేమిటో నిర్ణయించలేకపోయారు. వాళ్ళంతా రాజుగారి తీర్పు వినడానికి కుతూహలపడసాగారు. ఇద్దరు చెప్పిన సంగతులు విని రాజు కాసేపు ఊరుకొని తర్వాత తీర్పు చెప్పాడు. అసలు ఆ సొమ్ముకు యజమాని అయిన బ్రాహ్మడు 98 బంగారు నాణాలు, వాటిని నూతిలో నుంచి పైకి తీసిన వ్యక్తి 2 బంగారు నాణాలు తీసుకోవాలి అని చెప్పాడు. ఇది విని అందరూ తెల్లబోయారు. యశస్కరుడు అందరికీ తెలిసేటట్టు ఇలా చెప్పాడు. బ్రాహ్మడు నీ ఇష్టం వచ్చినంత సొమ్ము నాకు ఇవ్వమని కదా అడిగాడు. అంటే తనకు ఎంత ఇవ్వటం ఉచితమో అంత ఇవ్వమని బ్రాహ్మణుడి ఉద్దేశం. నూతిలో నుంచి ఈ సొమ్ము పైకి తీసిన శ్రమకు ప్రతిఫలంగా 98 నాణాలు ఇవ్వవలసి ఉంటుంది అని అనుకొని అతడు ఇలా అనలేదు. కనుక బ్రాహ్మడు పైకి అన్నమాట ప్రకారం ఇతడు ఇలా చేశాడు, కానీ అతడి మనస్సులో ఉన్న మాట ప్రకారం కాదు. ధర్మాధర్మాలను మనస్సులో ఉంచుకొని బ్రాహ్మణుని అసలు ఉద్దేశం ఏమిటో కూడా గ్రహిస్తే 2 నాణాలు మాత్రమే ఇతడు తీసుకోవచ్చు. మిగిలిన 98 నాణాలు బ్రాహ్మణుడివే. ఇలా చెప్పిన యశస్కరుని ధర్మ సూక్ష్మానికి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ కథ రాసిన వారు ఎస్ హనుమయ్య. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.